మీరు వచ్చినట్టు కూడా ఏ సినిమా యాక్టర్ రాలేదని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా బాధపడుతున్నారు. మీరు వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు. అలాగే ఎందుకని రాలేదండి? జబర్దస్త్ టీము, గబ్బర్ సింగ్ టీం తప్ప ఎవరో రాలేదండి. మీరు వచ్చారు, వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. మీకులాగే యాక్ట్ చేసి చాలా మంది వంద సినిమాలు యాక్ట్ చేశారు, ఎవరో రాలేదండి, చాలా బాధపడుతున్నారు. ఎందుకని రాలేదు ఏంటండి?
ఎవరి పరిస్థితులు ఏంటో తెలియవు కదండి. నాకు ఒక ప్రిన్సిపల్ ఉంది, ఎవరు చనిపోయినా ఎవరు బాగలేకపోయినా నేను వెళ్ళి పరామర్శిస్తాను. అందరికీ అది ఉండాలని లేదు కదా. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పరిస్థితులు ఏంటో కూడా మనకు తెలియదు. అందరు రాలేదని మనం అనకూడదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఏ పరిస్థితిలో ఎన్నుకున్నారు. ఇప్పుడు నేను కూడా ఊళ్ళో ఉన్నా మొన్నటి వరకు, అనుకోకుండా నేను మొన్న నాలుగు రోజుల కిందట వచ్చాను ఊరు నుంచి. ఆ రోజే ముందు రోజు వచ్చాను, కోట శ్రీనివాసరావు గారిది అయింది. నెక్స్ట్ వెంటనే వెంకటదేవి వినాలని సార్, ఇంకా వెంకట చూడాలనుకున్నా, మొన్న అంతకుముందు వచ్చి నేను హెల్ప్ చేసి వెళ్ళాను. సో ఇలాంటివన్నీ కూడా మనకేంటంటే అనుకోకుండా జరిగిపోతాయి. నేను ఊళ్ళో లేకపోతే నన్ను కూడా అనుకునేవారుగా మీరు. నేను కరాటే కళ్యాణ్ ఇంతకు ముందు వచ్చి ఏదో హెల్ప్ చేసి వెళ్ళింది, వీడియో కూడా తీసుకున్నారు, మాట్లాడుకున్నారు, ఈరోజు ఆవిడ రాలేదు అనేస్తారుగా మీరు. కాబట్టి అలా ఎవరిని అనకూడదండి. ఎప్పుడు ఎవరికి ఎలాంటి పరిస్థితులు ఉంటారో తెలియదు. నేను నాకు కుదిరింది నేను వచ్చాను, ఆయన మీద అభిమానం ఉంది, మేము కలిసి యాక్ట్ చేసాం కాబట్టి నేను వచ్చాను. అందరూ రాలేదు అంటే మనం తప్పది, అది ఎవరిష్టం వాళ్ళ ఇష్టం.
క్రిష్ వెంకటేష్ గారితో మీరు లాస్ట్ సారి ఎప్పుడు కలిసారండి?
నేను లాస్ట్ టైం అతనికి బాగాలేనప్పుడు ఇంటికి వెళ్ళి అతనికి సహాయం చేసేయడానికి ఏదో నాకు చేతనైంది నేను ఇవ్వడానికి వచ్చినప్పుడు నేను వచ్చి కలిసాను. రామ్నగర్ లో ఇంటికి వెళ్ళి కలిసాను, అప్పుడే కలవడం, తర్వాత ఫోన్ లో మాట్లాడాను రెండు సార్లు.
కుటుంబ సభ్యులతో మాట్లాడగా వాళ్ళు ఏమన్నారండి?
వాళ్ళు ఏమనలేదండి, వాళ్ళంతా బాధలో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఏమంటారండి, వాళ్ళు నాకు ఇంతకుముందు ఫోన్ చేసి ఇలా ఫేక్ వన్నీ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారమ్మా, నువ్వు కొంచెం చెప్పు మా అసోసియేషన్ లో అంటే, అతను అసోసియేషన్ లో మెంబర్ కాదండి, చేయకుండా మీరు తప్పు చేసాడు, నేను ఇరవై సంవత్సరాల నుంచి మెంబర్షిప్ తీసుకోవాలి, తీసుకోకుండా చేసింది అతను పెద్ద.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
విజయవాడ నుంచి వచ్చామండి.
ఫిష్ వెంకట్ గారు మీకు ఎలా తెలుసండి?
మాకు గత పదిహేను సంవత్సరాల నుంచి మా రిలేషను. అలాగే ఇబ్రహీంపట్నం వస్తే ఎప్పుడు మమ్మల్ని కలిసే వెళ్తారు ఆయన ఎక్కడ ప్రోగ్రాం ఉన్నా. దాన్ని ఇప్పుడు ఇలా దుఃఖంతో తెలిసి బాధగా హైదరాబాద్ వచ్చాను. ఈ ఆయన ఇంటికాడ చూస్తే ఎంత సహజంతో అందరూ బాగా బాధగా ఉన్నారు. కానీ ఇక్కడ జబర్దస్త్ పెద్దవాళ్ళు కూడా వచ్చి కొంచెం తెలియపరిస్తే కొంచెం ఏదో వాళ్ళకి అండదండగా ఉండేది. ఇక మరి వాళ్ళకి ఎందుకు కుదరలేదు, ఎలా కుదరలేదు అనేది మనకి తెలియదు. ఇంకా మరి తర్వాత ఏమన్నా వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి ఏమన్నా చేయగలుగుతారేమో చూడాలి.
ఎవరన్నా ఫోన్ చేశారండి? ఎవరన్నా సరే మీకు తెలిసిన?
నేను వెళ్ళి చూస్తున్నప్పుడు అక్కడ మంచు విష్ణు గారు ఆయన వీడియో కాల్ చేసి, అమ్మ నేనున్నాను అని ఆయన భరోసా ఇచ్చాడని చెప్పి వాళ్ళ సెవంతి వాళ్ళ బిడ్డ చెప్పింది. ఆ ధైర్యంతో మేము కూడా వెనుదిరిగి వచ్చాం, పక్కకు వచ్చాం.
ఫిష్ వెంకట్ గారు నాకు చిన్నప్పటి నుంచి చాలా పరిచయం అండి. నాకు ఆయన కూడా నన్ను సినిమా ఇండస్ట్రీలోకి తీసుకెళ్లాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేసిండు. కాకపోతే ఆయన ఆరోగ్య పరిస్థితి ఒక రెండు సంవత్సరాల నుంచి బాగాలేక కొద్దిగా అనారోగ్యం గురైపోయి ఆయన నేను కూడా దూరం దూరం వెళ్ళడం జరిగింది.
యాక్టర్లు ఇప్పుడు గబ్బర్ సింగ్ టీం వరకు వచ్చిరండి, ఇక్కడ వాళ్ళే చాలా చేసిర్రు ఇప్పటిదాకా. కాకపోతే నాకు తెలిసినంత వరకు ఇప్పుడు సినిమా యాక్టర్లు వచ్చినంటే బాగుండు, చాలా బాగుండు. ఎందుకంటే ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండి ఆయన ఇంత పెద్ద పెద్ద సినిమాలు చేసి రవితేజ, తర్వాత చిరంజీవి, తర్వాత జూనియర్ ఎన్టీఆర్, తర్వాత ఇట్లాంటి పెద్ద పెద్దల దగ్గర సినిమాలు చేసిండు ఆయన. వాళ్ళు ఒక్కసారి వచ్చి చూసినంటే చాలా సంతోషంగా ఉంటుండే. వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చా- వాళ్ళకి ధైర్యం చెప్పినట్లు ఉంటుండే అండి. అదొకటే సినిమా ఇండస్ట్రీకి తీరని లోటు అని చెప్పుకోవచ్చు. ఫిష్ వెంకట్ అన్న ఇప్పటిదాకా మా కోసము ఎంతో తాపత్రయపడి ఏదైనా చేయాలనే ఆలోచనతోనే ఉండిండే. కానీ ఇవాళ నాడు ఇట్లా పరిస్థితి ఇట్లా అయిపోవడం వల్ల మాకే అసలు అర్థం కానటువంటి పరిస్థితి అయిపోయింది. అసలు సినిమా ఇండస్ట్రీకి తీసుకుపోయి మమ్మల్ని పరిచయం చేయాలనుకోండు, కానీ ఈ పరిస్థితి చూసి మాకు చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులకి సినిమా సినిమా తరఫు నుంచి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ తరఫు నుంచి ఏదైనా సహాయం చేయాలి, వాళ్ళ పిల్లలు బాగోగులు యాదేశు బబ్లును వాళ్ళని ఒక స్థాయిలో ఉంచాలని చెప్పి కోరుతున్నాను. ఎంతో మంది ప్రేమపూర్వకంగా ఉంటారు ఆయన దగ్గర. కొద్దిగా సాయం చేస్తే వాళ్ళ కుటుంబం గట్టెక్కి కొద్దిగా మంచిగా మంచి స్థానంలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే రేపటి నాడు ఫిష్ వెంకట్ వాళ్ళ కొడుకులని పేరు చెప్పుకొని బతికేటట్లు ఉండాలి ఇండస్ట్రీలో అని చెప్పి కోరుకుంటున్నాను అండి.
వాళ్ళు కూడా తీసుకోవాలి.
ఐదు సంవత్సరాల నుంచి పరిచయం.
ఎక్కడ పరిచయం మీకు?
విజయవాడ విజయవాడ మా బ్రదర్ ద్వారా, రాజుగారి ద్వారా అట్లా పరిచయం నాకు.
ఎలాగా మీరు లాస్ట్ సార్ ఏం చూసారండి? లాస్ట్ సార్ ఫిష్ వెంకట్ గారు ఎక్కడ చూసారు మీరు?
వన్ ఇయర్ బ్యాక్ అండి, వన్ ఇయర్ బ్యాక్. అందులో ఎప్పుడు వచ్చినా నేనే దగ్గర ఉండేవాడిని. విజయవాడలో డ్రైవర్గా నేనే దగ్గర ఉండేవాడిని అనమాట. అది అట్లా. అది సార్, thank you.
అన్న నేను ఆడో రకం ఈడో రకం మూవీ చూసిన. ఫస్ట్ చూసినప్పుడు అన్న కొంచెం యాటిట్యూడ్ ఉంటది, పెద్ద సెలబ్రిటీ కదా, కొంచెం మెయింటైన్ చేస్తాడు అనుకున్నా. బట్ ఆయనకి యాటిట్యూడ్ లేదు, ఈగో లేదు. ఎవరైనా జూనియర్స్ వచ్చినా కూడా వాళ్ళతో మంచిగా మాట్లాడతాడు, ఓపెన్ కూర్చుంటాడు, క్యారీవన్ లో కూడా కూర్చునేటోడు కాదు. ఫ్రె- చాలా ఫ్రెండ్లీ నేచర్ అనమాట. నేను చూసి షాక్ అయిపోయినా, ఇదేంటి ఈ పర్సన్ ఇట్లా ఉన్నాడు. మాతో దాదాపు నేను ఆయనతో ఇరవై రోజులు జర్నీ చేసిన, ఇరవై రోజులు ఆయనతోనే ఉన్నా. కానీ ఆయన ఇంత యాటిట్యూడ్ చెప్పలే. కానీ టకాఫర్ మాట్లాడితే టకాఫర్ మాట్లాడతాడు, కానీ ఫ్రెండ్లీ నేచర్. నేను అలాంటి పర్సన్ ఏడా చూడలే.
సినిమా యాక్టర్లు ఎవరు రాలేదండి, కొద్దిగా చ- చాలా వరకు డల్ గా కనపడుతుంది. అసలు ఎందుకని రాలేదండి వాళ్ళు?
చాలా మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వలేదు, అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ప్రాపర్ గా ఎవరు మెయింటైన్ చేయలేదు, ఎవరిని సెలబ్రిటీ దగ్గరికి వెళ్ళడం చెప్పడం ఇట్లా యూనిటీ అన్నది లేదు ఫస్ట్, అదొకటి. దానివల్ల రాలేదు, లేదంటే హండ్రెడ్ పర్సెంట్ అందరూ వచ్చేవాళ్ళు.
ఎక్కడ చూసినా కానీ జబర్దస్త్ టీము, ఆ, గబ్బర్ సింగ్ టీమే కనపడతారు. కానీ మరి అతనితో చాలా మంది చేసిన వారు ఎవరు కూడా కనిపించట్లేదు. అయితే కొంతమంది మెసేజ్ అవ్వలేదు అనేసి చెబుతున్నారు. అసలు మీరు ఎన్ని సినిమాలు చేశారండి వెంకట్ గారు?
అన్నతో నేను ఒక తమిళ సినిమా ఒకటి చేసిన, తెలుగు సినిమా ఒకటి చేసిన.
తెలుగు సినిమా ఏంటంటే పేరు?
తెలుగు వచ్చి ఆడో రకం ఈడో రకం, అన్నకి రైట్ సైడ్ ఉంటాం మేము,
తెలుగు సినిమా మూవీలో ఆడో రకం ఈడో రకం సినిమాలో చూశారంట.
అన్నతో ఉంటాం. అప్పుడు దాంట్లో ఏంటంటే కాటరాజ్ హెడ్ ఉంటాడు, అన్నకి రైట్ అనమాట. కాబట్టి నేనేమో ఆయన కింద.
కొంతమంది ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. అన్న, ఫిష్ వెంకట్ అన్నతో మీకున్న అనుబంధం కానీ మీ స్నేహం
మాకున్న అను మాకున్న అనుబంధం ఒకటే అన్న.
సో అన్నను చూస్తే మేమందరం ఇన్స్పైర్ అయ్యి చెప్పి సినిమా ఇండస్ట్రీకి రావడం జరిగింది. సో ముఖ్యంగా ఏంటంటే మన తెలంగాణ యాస, తెలంగాణ స్లాంగ్, తెలంగాణ మీద మంచి పట్టు ఉన్నటువంటి వ్యక్తి మన ఫిష్ వెంకటన్న. సో అలాంటి వ్యక్తికి ఏదో చిన్న క్యారెక్టర్ ఇద్దామని చెప్పేసి అప్పట్లో ఆది సినిమా అప్పుడు వివి వినాయక్ గారు దీని స్లాంగ్ ఏదో బాగుంది చూద్దామని చెప్పేసి ఒక క్యారెక్టర్ ఇద్దామని చెప్పి తొడగొట్టు చిన్న అని ఒక డైలాగ్ ఇచ్చాడు. సో అప్పటి నుంచి ఇక అన్న గురించి మనం చె- చెప్పక్కర్లేదు, ఒక వెలుగు వెలిగాడు.
చాలా మంది వస్తుంటారు పోతుంటారు, బట్ చరిత్రలో ఎవరు ఉండిపోరు. కానీ ఇండస్ట్రీకి వచ్చి వెళ్ళిపోయిన చరిత్రలో మిగిలిపోయింది మా అన్న ఫిష్ వెంకటన్న. అమర హే ఫిష్ వెంకటన్న, అమర హే ఫిష్ వెంకటన్న.
నా స్నేహము వెంకట గారితో ఉన్న మీకు అనుభవం నాకు చెప్పండి.
Venkatanna is a my big brother. ఇండస్ట్రీలో కాదు, బయట కూడా ఇండస్ట్రీలో ఎలా ఉండనో బయట కూడా అలాగే ఉంటాడు వెంకటన్న. వెంకటన్న ఎప్పటికీ మా బ్రదరే. ఇవాళ లేని లోటు మాత్రము అది చాలా బాధగా ఉంది మాకు. ఎందుకంటే ఫిష్ వెంకటన్న అనే వ్యక్తి is a genuine person. అన్న అని చెప్తే అందరిని ఆదుకొని ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉన్నా హెల్ప్ చేసే వ్యక్తి వెంకటన్న.
నమస్తే, వరంగల్ అండి.
పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి ఎవరు కూడా రాలేదు, దానికి మీరు ఏమనుకుంటారు?
ఎవరు రాలేదంటే వాళ్ళు చనిపోయినప్పుడు కూడా ఎవరు పోరు కదా. ఎందుకంటే చిన్న చిన్న ఆర్టిస్ట్ అని చూస్తున్నారు వాళ్ళు, చిన్న ఆర్టిస్ట్ అని చూస్తున్నారు కానీ అది కరెక్ట్ కాదు. ఆయన ఎన్ని సినిమాలలో చేసిండో అన్ని సినిమాలలో ప్రతి ఒక్కరు కూడా ఒక్కరన్నా ఒక హీరో కానీ ఒక మంచి కామెడీ మ్యాన్ చనిపోతే వెంకటన్న అనేవాడు అందరికీ సుపరిచితుడు. వెంకటన్న వాడు, ఫిష్ వెంకటన్న అనేవాడు. ఈ రోజు గబ్బర్ సింగ్ టీము ఇక్కడ జబర్దస్త్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు, మేము తప్ప, నీ మామూలు నెంబర్ను మేము తప్ప ఒక పెద్ద యాక్టర్ కూడా ఎవరు రాలే. మరి వాళ్ళకి తెలుసో తెలియదో కానీ ఇలాంటి సందర్భంలో ప- ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరితో చేసిండు వెంకటన్న, ఎన్టీఆర్ తోటి చేసిండు, పవన్ గారితో చేసిండు, ప్రభాస్ గారితో చేసిండు, మహేష్ బాబుతో చేసిండు, ప్రతి ఒక్కరితో అన్న చేసిండు. కాబట్టి ఈ రోజు దీనమైన పరిస్థితిలో అన్న ఇక్కడ ఎవరు వస్తారో ఏం పోతారో అని వంద మంది మీడియా వాళ్ళు ఇక్కడ ప్రతి ఒక్కరు ఉన్నారు. మన కోట గారు చనిపోతే కూడా చాలా మంది అక్కడ ఉన్నారు కదా, అలాగే ఇక్కడ ఉన్నారు. కానీ వెంకటన్న ఈ రోజు అలా చనిపోవడానికి నిజంగా కూడా కొంతమంది సాయం చేస్తే బ్రతికి ఉండేవాడు. కానీ మా అన్న హీరో శ్రీహరన్న లేకపోవడం మాకు చాలా అది. హీరో శ్రీహరన్న ఉంటే అన్న చనిపోకపో అదారులు వదిన కూడా బాగా బాగుండదు ఆమె కూడా. దయచేసి మీ మీడియా మిత్రులందరూ గుర్తుపెట్టుకోవాలి, వదినను మీరు ప్రతి ఒక్కరు ఈ మీడియా నుంచి మొత్తం సోషల్ మీడియా కట్ చేసి వదినకు ఆపరేషన్ చేయించేంత వరకు కూడా నేను నిద్రపోనని చెప్పిన మా మంచి విష్ణుబాబును కూడా నేను.
కొంతమంది ఫిష్ వెంకట గారు చనిపోతే ఆ, సినిమా యాక్టర్లు, సినిమా హీరోలు చాలా మంది రాలేదు, దానికి చాలా మంది బాధపడుతున్నారు. అసలు ఎందుకు రాలేదో ఏంటో వాళ్ళ మాటలు అడుగు తెలుసుకుందాం. పెద్ద యాక్టర్లు ఎవరు కూడా రాలేదు, జబర్దస్త్ టీము, ఆ, గబ్బర్ సింగ్ టీం తప్ప ఎవరు లేరు. దీని గురించి మీరు ఏమంటారమ్మా?
ఏమనేది ఏమున్నదండి, హీరోలు ఉన్నారు చాలా మంది, అందరితో తీసిండు అన్నప్పుడు.
చాలా మందితో తీసిండు, ఎంతో మందికి చూస్తున్నాం మేము, పొద్దున్న నుంచి చూస్తున్నాం. ఆయన హాస్పిటల్లో పడ్డప్పటి నుంచి కూడా ఒక్కరు కూడా రాలేదు. కనీసం చిన్న హీరోలు రాలేదు, పెద్దవాళ్ళు రాలేదు. మేము మాకన్నా అది ఉన్నది, మాకు ఆయన సంబంధమే లేదు ఆయనకు, మాకు సినీ ఫిలిం కూడా మాకు సంబంధం లేదు. అయినా మేము అందరం వచ్చినాం. వాళ్ళతోటి ఎన్నో సంవత్సరాల నుంచి నటిస్తున్నాడు అన్న. కనీసం ఒక్కళ్ళన్న వచ్చి కనీసం చూసి లాకర్ సూప్ అన్న చూడడానికి రావాలి కదండి. హాస్పిటల్లో పడ్డప్పుడు అంటే రాలేదు, మీరు ఏం సాయం చేయలేదు, కానీ చూడడానికన్నా రారా కనీసాన్ని వాళ్ళ ఫ్యామిలీని వల్కరియడానికన్నా. ఎవరెవరో చనిపోతే పోతారు, ఎక్కడికక్కడికో పోతారు, వీడికి వచ్చి ఆయన వల్కరియవచ్చు కదా, అదే ఉంటది కదా కొంచెమన్నా మీకు అదే అనేది ఉంటది కదా. ఇప్పుడు మేము ఇన్ని కోట్లు కోట్లు పెట్టి మీ సినిమాలు పబ్లిక్ అందరు చూస్తున్నారు కదా, వాళ్ళ గురించి అసలు చూసేది కమెడియన్స్ గురించి అంత మస్తు చేసిండు అన్న, కనీసం చూడడానికి రావాలి కొద్దిగానన్నా. లేకపోతే ఎట్లా? ఇంతమంది ఎంతో మంది ఉన్నారు, చిన్న హీరోలు పెద్ద హీరోలు ఉన్నారు. ఇప్పటి నుంచి వెళ్ళి అందరు కూడా బుద్ధి తెచ్చుకోవాలి వీళ్ళలాంటి వాళ్ళు కూడా. ఓన్లీ గబ్బర్ సింగ్ వాళ్ళు వాళ్ళే ఉన్నారు తప్ప ఇక్కడ ఒక్కరు లేరు. ఇంతమంది మీడియా వాళ్ళు ఉన్నారు, పొద్దున్న నుండి చూస్తున్నాము, ఒక్కరన్నా కనీసం వచ్చి పలకరించడం లేరు. ఇప్పుడు రాజకీయ నాయకులు వచ్చి పలకరించిపోయిండ్రు. అదే ఉండాలి, కొంచెమన్నా మీరు తెచ్చుకోండి ఇప్పటికైనా అని కోరుకుంటున్నాం అంతే మేము.
అదండి, ఇప్పటికైనా సరే పెద్ద యాక్టర్లు అంటే అందరితో యాక్ట్ చేశారు కాబట్టి.